Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి జంతికలు. ఇది తెలంగాణ భాషలో చెప్పాలంటే వీటిని మడుగులు కారపూస అంటారు. ఇది క్రిస్పీగా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలా ఒక కేజీన్నర బియ్యం తీసుకొని హాఫ్ కేజీ శనగపప్పు తీసుకొని అందులో పావు కేజీ మినపప్పు తీసుకొని బియ్యం పట్టించుకోవాలి. చూడండి, ఇలా పిండి పట్టించుకొని ఒక బేషన్లో పిండి వేసుకొని దాంట్లోకి కొంచెం ఓమ, తెల్ల నువ్వులు తీసుకోవాలి. ఇలా పిండిలోకి కొంచెం ఓమ వేసుకొని తెల్ల నువ్వులు, మనం తీసుకున్న తెల్ల నువ్వులు నేను టూ కేజీస్కి హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. మీరు టూ కేజీస్కి ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు. ఎన్ని నువ్వులు వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. అంద అలా అని ఎక్కువ వేయకూడదండి. నేనైతే టూ కేజీస్కి టూ హండ్రెడ్ తీసుకోమని చెప్తున్నాను. మీరు ఎంత తీసుకుంటారో అది మీ ఇష్టం. కానీ నువ్వులు వేయడం వలన జంతికలు క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. నువ్వులు కూడా చాలా హెల్త్కి మంచిదండి. అందుకే కొంచెం తెల్ల నువ్వులు తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. చూడండి, ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్స్ సాల్ట్ తీసుకున్నానండి. టేస్ట్కి సరిపడా నేను ఒక టూ స్పూన్ తీసుకున్నాను. ఇలా తీసుకున్నాక మిర్చి పౌడర్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మిర్చి పౌడర్ మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇందులో ఎల్లిగడ్డ, జీలకర్ర మనం కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా చూ చూడండి, నేను చూపించే విధంగా కచ్చాపచ్చాగా యాడ్ చేసుకొని పిండిని ఇలా పూర్తిగా కలపాలి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా కలిసే వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకొని మనం కొన్ని వేడి వాటర్ పక్కన వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న వాటర్ పోస్తే జంతికలు క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలా చూడండి, నేను వేడి చేసుకున్న వాటర్ చెంబుతో ఇలా కొంచెం కొంచెం తీసుకొని పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం కలుపుకోవాలి. మీకు చెయ్యి కా వేడి వాటర్ పోయడం వల్ల చేయి కాలినట్టు అనిపిస్తే స్పూన్తో తీసుకొని కొంచెం కలుపుకోండి. కొంచెం కొంచెంగా తీసుకొని కలుపుకోండి. వాటర్ ఒకేసారి వేయి పోయకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ కలుపుకోవాలి. నాకు చేయి కాలింది, అందుకే నేను చెంబుతో పోసుకుంటూ నేను స్పూన్తో కలపడానికి ట్రై చేస్తున్నాను. చూడండి చూడండి ఇలా స్పూన్తో నేను కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నాను. ఇలా మంచిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా కలిసే వరకు కలుపుకొని పిండిని పూర్తిగా స్మూత్గా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని మంచిగా స్ప్రెడ్ చేసి చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దీని మీద ఏదైనా చున్నీ లాంటిది దీని మీద కప్ కప్పాలి, లేక లేదంటే పిండి మొత్తం ఆరిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, మనం ఒక ప్లేట్ తీసుకొని జంతికల గొట్టం ఒకటి తీసుకొని ఇలా త్రీ హోల్స్ ఉన్నది తీసుకొని పక్కన పెట్టుకొని దానికంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ పెట్టుకుంటే మంచిగా స్మూత్గా మనం ప్రెస్ చేయడానికి చేయడానికి వీలు బాగుంటుందండి. ఇలా చిల్లుల గరిట తీసుకొని దానికి ఆయిల్ రాసి పక్కన పెట్టుకొని కొంచెం ఒక వేరే బౌల్లోకి మన పిండిని తీసుకొని ఇలా కొంచెం వాటర్ తడుపుకుంటూ ముద్ద చేసుకొని అందులో అప్లై చేసుకోవాలి. లోపల ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మన జంతికల గొట్టంలోకి తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని పెట్టుకొని వాటర్ కొంచెం కొంచెం తడుపుకుంటూ పెట్టుకోండి, స్మూత్గా వస్తుంది మనం ప్రెస్ చేసేటప్పుడు. చూడండి, ఇలా పూర్తిగా చేసుకొని ఆ చిల్లు మనం తీసుకున్న చిల్లుల గరిట మీద చిల్లుల గరిట మీద ఇలా చూడండి, నేను చూపించే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ చిన్నగా ఆయిల్లో మనం ఒక కడాయి పెట్టుకొని అందులో వేడి చేసుకున్న నూనెలో ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, మీరు ఇలా కాకుండా ఒక ప్లేట్లో ఆయిల్ రాసుకొని అందులో కొంచెం ఒక ఫో ఫోర్ ఫైవ్ వేసుకొని అందులో కూడా అలా కూడా చేయొచ్చు. కాకపోతే నేను గరిటె మీద చూపిస్తున్నానండి. ప్లేట్లో కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దాని మీద పోసుకొని తర్వాత ఒక్కొక్కటి తీసుకొని మనం ఆయిల్లో కూడా అలా కూడా వేపుకోవచ్చు. చూడండి, నేను చూపించే విధంగా ఇలా ప్రెస్ చేస్తూ కడాయిలో ఒక ఫైవ్ సిక్స్ వరకు వేసుకొని మనకు ఎంత స్పేస్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం కలర్ బ్రౌన్ కలర్ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని పైన ఉన్న నురుగంతా ఇలా వెళ్ళిపోవాలండి. ఇలా నురుగంతా వెళ్ళిపోయాక మనం తీసుకుంటే జంతికలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, నురుగ అనేది కొంచెం కొంచెం తగ్గిపోతుంది. ఇలా పూర్తిగా తగ్గిపోయిన కొద్దీ ఇందులో ఇవి మంచిగా మనం తీసుకున్న జంతికలు మంచిగా గోలాయి అని అర్థం. చూడండి, ఒకటి ఒక్కొక్కటి ఇలా తీసుకొని చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను వేసుకుని మనం తీసుకున్న పిండిని మొత్తం పూర్తిగా ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా క్రంచీ అయినా జంతికలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో నేను చెప్పే విధంగా. మినప్పప్పు శనగపప్పు వేయడం వల్ల చాలా బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి అండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.